మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి భారతమ్మ గారికి హృదయపూర్వక కృతజ్ఞత పూర్వక అభినందనలు తెలుగు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ నాతో పాటు వచ్చినటువంటి కవులకు గాయకులకు కళాకారులకు ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా శవరెడ్డి అన్న మేము కావాలని పిలిచినందుకు మా కృష్ణవేణి చెల్లెకి నేను ఎందుకంటే నేను అంటనే ఒక పేదల గా నాయకులకు పాడేటువంటి గొంతుకగా నాకు గుర్తింపు నా పేరు నర్సిరెడ్డి అయిన నాది నల్లగొండ జిల్లా అయినందుకు నల్లగొండ గద్దరుగా నన్ను అందరూ పిలుస్తారు ముఖ్యంగా మీ అందరికీ తెలుసు ఈరోజు ఇంత దూరము జగనన్నని దగ్గరగా చూసే అవకాశం అదృష్టం కలిగినందుకు చాలా సంతోషంగా ఉంది గతంలో హైదరాబాద్లో చూశాను మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను నేను తమ్ముడు మానుకోట ప్రసాద్ రాసినటువంటి పాట అన్న గురించి పేదల గడపల పొద్దు నువై వెలుగులు పంచుతవో ఆ కలి కడుపుకు మెతుకు నువై ఆకలి పంచుతవో పేదల గడపల పొద్దు నువై వెలుగులు పంచుతావో ఆ కలి కడుపుకు మెతుకు నువై ఆకలి తీర్చినవో కొండేలేని గుండెలకు నీడై నిలుచుతవో సాయం అంటే ఆక్షణమే అన్నే కదులుతావో బిగిసిన పిడికిలి నువ్వై అడుగులు వేశావో బిగిసిన పిడికిలి నువ్వై అడుగులు వేశావో రాజన్న రాజ్యం స్థాపించారనమై నిలిచినవు జగనన్నా నీ వెంట నిరుపేదల చేయూతా జగనన్నా మా వెంట నువ్వు ఉంటే కొండంతాం జగనన్నా నీ మాట జన వృద గెలుచంటా జగనన్నా నీ మాట అభివృద్ధికి చేయుతా వైఎస్ఆర్ కలగన్నా కలలను పండించా వైఎస్ఆర్ కలగన్నా కలలను పండించ కన్నీరుందని కదిలొచ్చి ప్రజలను ప్రేమించా ఉర్రుమే నిలిసినవో ఓ జగనన్నో ఉద్యమ కాగడవైనావో మా జగనన్నో కుట్రలు పన్నిన ముందడుగే వేస్తేవి జగనన్నో జనముత నేను జనముల నేనని కదిలినవే అన్న జన గెలిచే గలిచే నువ్వే మా జగనన్నో జగనన్నా నీ వెంట నిరుపేదల చేయుత జగనన్నా మా వెంట నువ్వు ఉంటే కొండంతో జగనన్నా నీ మాట జన హృదయం జగనన్నా నీ బాట అభివృద్ధికి చేయుదా బంధం కలిపి నువ్వు పిలిసే పిలుపులగమ్మతనం బంధం కలిసి నువ్వు పిలిసే పిలుపులగమ్మతనం భారం వస్తూ నువ్వు నడిసే నడకలు మా కోసం తండ్రికి తగ్గ కొడుకువులే ఓహో జగనన్నో పేదల గుండెకు చప్పుడు వే జగనన్నో వైయస్ఆర్ జకు వలసట ఉండదే మా అన్నో ప్రజలతో ప్రజల కష్టాన్ని తీర్చినవి అన్నో నిను నమ్మిన జనముకు సంక్షేమం నిన్ను నమ్మిన జనముకు సంక్షేమం సాక్ష్యం నువ్వు అన్నావు జగనన్నా నీ వెంట నిరుపేదల పేదల జగనన్నా మా వెంట నువ్వు ఉంటే కొండంత జగనన్నా నీ బాట అభివృద్ధికి చేయుదా అదరని బెదరని రక్తమది అదరని బెదరని రక్తమది నడవదురాట క్లాస్ హో అదరని బెదరని రక్తమది నడమదురాట నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట నిప్పుకు చెదలే పట్టదురా నిప్పుకు చెదలే పట్టదురా నీతిని మరసిదిరా ఉప్పెన తీరుగ వస్తాడురా కాసుకోండిగా నిప్పుకు చెదలే పట్టదురా నీతిని మరసిదిరా ఉప్పెన తీరుగ వస్తడురా కాసుకోండి గాయో పిడికిలి ఎత్తిన నేలబడి కన్నది బిడ్డలరా నీ అర్పులు బొబ్బల డబ్బాల మోగేరాలేరా మళ్ళీ ఇక్కడ వైసీపీ ఓహో జగనన్నా నీ వెంట నిలుపేదల చేయూతా జగనన్నా నీ వెంట నువ్వు ఉంటే కొండంతో జగనన్నా మా వెంట నువ్వుంటే కొండంతో జగనన్నా నీ మాటం జన హృదయం గెలుచంటా జగనన్నా నీ బాటం అభివృద్దికి చేయూతా ఈరోజు ఎన్నో పాటలు నేను పాడినప్పటికీ తెలుగు రాష్ట్రాలలో ఏ ముఖ్యమంత్రి దగ్గర కూడా పాడే అవకాశం మళ్ళీ రాలేదు ఆ రోజు ఆనాడు పెద్దలు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముందల పక్కన కూర్చొని మాట్లాడేటువంటి అవకాశం పాడే అవకాశం దొరికింది గతంలో ముఖ్యమంత్రులు అక్కడ కూడా ఇక్కడ కూడా నాకు అవకాశం ఇవ్వలేదు ఈరోజు నిండు మనస్తో మంచి మనసుతోని కవులను గాయకులను కళాకారులను ప్రేమించాలన్నటువంటి ఒక ప్రయత్నం ప్రేమ జగనన్న మీకు నిండుగా ఉన్నందుకు కూడా మా గాయకులందరి పక్షాన కృతజ్ఞత పూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను అన్న థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ సో మచ్ మీ అంచుకంఠం మరొకసారి జగన్ అన్న పాటతో ఇక్కడ వినిపించినందుకు ధన్యవాదాలు సార్ ఎస్పెషల్ అదరని బెదరని రక్తమది